బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం.
కరుణా గారు చెప్పండి సార్, రెండు మాటలు చెప్పండి. ఆహా, అలా కాదు, రెండు మాటలు చెప్పినాక దండల కార్యక్రమం ఉంటాను. రెండు మాటలు చెప్పండి సార్.
ఇక్కడికి విచ్చేసిన chettunnapadu గ్రామ ప్రజలకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి Jay Bheem. భారత రాజ్యాంగ నవనిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. ఈ రోజున మనం ఈరోజు ఎంత స్వేచ్ఛ వాతావరణంలో ఈ రోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సాహాలు చేసుకుంటున్నామంటే దానికి కారణం అది పెరగని ఆయన పోరాటం. ఆయన నిత్య సంకల్పం చేత ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు పడుతూ బలహీన బలహీన వర్గాల నుంచి బయటకు వచ్చి ఇక్కడ స్వేచ్ఛా వాతావరణాన్ని సృష్టించడానికి తన జీవితాన్ని సైతం లెక్క చేయకుండా తన చదువుని, తన యుక్తిని, తన శక్తిని, తన సమీకరణలంతా తన చదువు పట్ల చూపిస్తూ అడిగిన అంటరాని జాతుల నుంచి అవమానాలు ఎదుర్కొంటూ ఈ రోజున మనందరికీ స్వేచ్ఛను ప్రకటించాడు. భారత రాజ్యాంగ న్యాయశాఖ మంత్రిగా, భారత రాజ్యాంగ నవనిర్మాతగా, అంటరాని కులాలకు ఆశా జ్యోతిగా ఆయన ఈ రోజున మన హృదయాల్లో చెక్కి చెదరని ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఒక మనిషి ఎంతకాలం బ్రతికామన్నది కాదు కానీ ముఖ్యం, ఎలా బ్రతికామన్నదే ముఖ్యం. ఈ రోజున ఒక వ్యక్తి మన మధ్యన లేనప్పటికీ ఆయన ఆశయాలు, ఆయన చేసిన కృషి మన పట్ల ఎంతో నిర్నినామంగా, ఆయన చేసిన మన పట్ల ఎంతో కృషి మనం ఈ రోజు కొనియాడదగింది. మన ఈ రోజున మనం వెనకబడిన కులాల్లో మనం ఉన్నాం. ఈ రోజున మనందరికీ అగ్ర కులాలతో సమానంగా చదువుకునే హక్కు, మాట్లాడే హక్కు, జీవించే హక్కు, పోరాడే హక్కు, ప్రతి ఒక్క స్వేచ్ఛను, హక్కును మనకు కలగజేసిన భారత రాజ్యాంగ నవనిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. ఇవాళ నువ్వు ఎక్కడున్నావురా అంటే ఊరికి బయట నేను ఉన్నానన్నాడు. కానీ ఈ రోజున డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఊరి మధ్యన మనం నిలబెట్టాడు. అందరితో సమానంగా మనల్ని ప్రతి ఒక్కరికి అగ్ర కులాలు ఆ రోజున బ్రాహ్మిన్స్, అగ్రకులాలు, కమ్మ, రెడ్డి ఇవన్నీ మనల్ని అణగదొక్కుతుంటే మైనార్టీల్ని, బీసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని వీళ్ళందరినీ బోధిస్తూ సమీకరిస్తూ పోరాడటం ఎలాగో నేర్పించిన ఒక నవ నిర్మాత doctor B R Ambedkar. Doctor B R Ambedkar లేకపోతే ఈ రోజున మన బలహీన వర్గాలు కానీ ఈ కులాలన్నీ ఎక్కడుంటాయి? ఈ రోజున మనం ఈ రోజున స్వేచ్ఛా వాతావరణంలో జీవిస్తున్నాం, మన హక్కులను మనం కాపాడుకుంటున్నాం, మనం జీవించే హక్కును మనం కలగజేస్తున్న ఆయన గురించి మరొక్కసారి మనం అందరం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన మరొక్కసారి కొనియాడే విధంగా ఈ జయంతి ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Jay Bheem! జోహార్ బిఆర్ అంబేద్కర్!
ఎస్సీ సొసైటీ గ్రామ పెద్దలకు, బీసీ సొసైటీ గ్రామ పెద్దలకు, అలాగే యూత్ కుర్రవాళ్ళకి ప్రతి ఒక్కరికి మరి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి నూట ముప్పై నాలుగవ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జన్మదిన వేడుక చేసుకోవటానికి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ మరోసారి ఆయన ఆయన తరఫున ఆయన విధానాన్ని బట్టి మరోసారి మీ అందరికీ ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఆయన చెప్పాలంటే, ఆయన గురించి చెప్పాలంటే మరి చాలా మనం సరిపోము. ఎక్కడ చూసినా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఆయన విగ్రహం ఉంటూనే ఉంటుంది. చాలా చోట్ల విగ్రహం ఎన్ని అందరిలో అందరికి మించిన విగ్రహాలు ఆయన ఒక్కడిదే కనిపిస్తుంది ఎక్కడైనా సరే. ఎందుకంటే ఆయన అటువంటి వ్యక్తి, మహాశక్తి. ఆయన ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకురావాలని, ఈ బడుగు వర్గాల నుంచి అందరూ ఒక విధంగా నడవాలని ఆయన కోరుకున్నటువంటి వ్యక్తి. మరి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఎన్నో ఉన్నత పదవులు చేపట్టి సుమారు ముప్పై రెండు డిగ్రీలు తీసుకున్నారు ఆయన. మరి అది ఎవరికి సాధ్యము కాదు, ఆయనకే సాధ్యము. ఆయన చెప్పింది ఏంటంటే సమీకరించు, బోధించు. మీరు ఆలయాలు కడతారు, గుళ్ళు కడతారు, ఎన్నో చేస్తారు, కానీ వాటి ముందు భిక్షగాళ్ళని తయారు చేస్తారు. కానీ ఒక కళాశాల కట్టండి, విద్యాలయాలు కట్టండి, దేశానికి అందరికీ ఉపయోగపడే వ్యక్తులను తయారు చేయమన్నారు ఆయన. మరి మీరైతే గుళ్ళు గోపురాలు కట్టి అక్కడ భిక్షగాలను తయారు చేస్తున్నారు. ఆ విధంగా కాదు, కానీ మరి చక్కని స్కూల్స్ కానీ విద్యాలయాలు కట్టి మంచి వ్యక్తుల్ని సమకూర్చి దేశానికి ఉపయోగపడేలాగా చేయమన్నారు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి పండుగను ఇక్కడ జయప్రదం చేసుకోవటానికి మనకు కూడా అవకాశం వచ్చింది. మరి తెలంగాణలో కానీ మన విజయవాడలో కానీ భారీ విగ్రహాలు పెట్టారంటే ఆయన గొప్పతనాన్ని తెలియచేయటానికి, అది వేరేగా కాదు, ఆ గొప్పతనము తెలియచేయటానికి ఆ విగ్రహాలు కూడా సరిపోవు. ఆయన అటువంటి మహా వ్యక్తి, మా అందరి కోసం పోరాడిన మహాశక్తి. మనసున్న ప్రతి ఒక్కరికి ఆయన అంబేద్కర్, మనసు లేని వారికి మనసున్న వారికి అంబేద్కర్ ఆయన, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. అంత కృషి చేసి మరి ఇప్పుడు పరిపాలనా విధానము ఎంతమంది చేసినా, ఏ విధంగా చేస్తున్నా, ఏ విధంగా చేసినా ఆయన యొక్క అడుగుజాడలో, ఆయన రాజ్యాంగంలో నుంచి, ఆయన మార్గంలో నుంచే పుట్టుకొచ్చింది. ఏ పరిపాలన ఏ పరిపాలన అయినా సరే మరి ఏ కుల మతము లేకుండా ప్రతి ఒక్కరికి అవకాశం ఉందంటే కేవలం ఆయన కల్పించిన ఆ యొక్క రాజ్యాంగమే. కాబట్టి మరి ఆయన ఈ విధంగా స్మరించుకోవటం మనకి చాలా మరి మరి మంచి విషయము.
రాజ్యాంగం దేశం కోసం తను చేసిండు పోరాటం అందరి కోసం, చీకటిని తరిమేసి వెలుగైనాడు. Jay Bheem Jay Bheem జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.
అభిమాని గారు కూడా ఇద్దరు. జోహార్ బిఆర్ అంబేద్కర్, జో
Dr BR Ambedkar, Dr BR Ambedkar, Dr BR Ambedkar.
మన సొసైటీ ప్రెసిడెంట్ గారు భలే కిషోర్ గారు పూలమాలలు అలంకరిస్తారు. మరి అంబేద్కర్ గారికి పూలమాలలు అలంకరిస్తారు. అలాగే పంచాయతీ బోర్డు వైస్ ప్రెసిడెంట్ గారు కూడా, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు కూడా పూలమాల. భలే కిషోర్ కిషోర్ గారు అంబేద్కర్ పూలమాలలు అలంకరిస్తారు. అలాగే సెక్రటరీ గారు కర్ణి గారు,
సౌండ్ తగ్గించండి. డీజే డీజే పెట్టండి, డీజే వద్దు.
కర్ణి గారు కర్ణి గారు
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మన పంచాయతీ సెక్రటరీ గారు.
రమణ గారు, జల్లు రమణ గారు,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, Jay Bheem.
జోహార్ జోహార్. అలాగే కర్ణవంకన్న గారు రావాలి.
అరే బాబు, యూత్ యూత్ తీసుకోండి మైక్ తీసుకురండి, ఒక్క నిమిషం. అలాగే ఎస్ఎస్ఐ పెద్దలు, మరి గౌరవనీయులు, మరి సొసైటీ ప్రెసిడెంట్ గారు పెద్ద గారు,
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
మరి ఎస్ఎస్ఐ ప్రెసిడెంట్ గారు నేతల పెద్ద గారిని పూలంకరించవలసిందిగా తెలియజేస్తున్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. మరి అలాగే మళ్ళీ ఎస్ఎస్ సొసైటీ సెక్రటరీ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బాబు సుబ్బారావు రావాలమ్మా. మా రెడ్డి గారు జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ B R Ambedkar. Okay okay, thank you. మరి అలాగే ఓకే అరే బాబు మరి ఆహారం అందరూ పుచ్చుకోవాలి. ఎవరికైనా సమాన హక్కు కల్పించాడు అంబేద్కర్.
వంశీని తీసుకురండి, వంశీని కేక్ కటింగ్ చేపిద్దాం. పొద్దుటి నుంచి వాడే బాగా కష్టపడింది అందరిలో. బొమ్మకంతా పెయింటింగ్ చేశాడు, తీసుకురండి రండి.
తమ్ముడు సోనామే సోనామమ్మా సోనామే జోహార్ బిఆర్ అంబేద్కర్. తమ్ముడు ఆగు, ఒక నిమిషం ఒక నిమిషం, రెండో మైక్ ఇవ్వమ్మా, ఇంకో మైక్ ఇంకో మైక్ ఇవ్వు. ఒక నిమిషం ఒక నిమిషం తమ్ముడు, ఇంకో మైక్ తమ్ముడు అడిగమ్మా ఒకసారి కేక్ కటింగ్. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. మరి ఈ క్షణంలో మన ఎస్ఎస్ఎస్ఆర్టీ యూత్ కుర్రవాళ్ళు మరి కేక్ కటింగ్ చేస్తుండగా మరి ప్రతి ఒక్కరు కూడా అరే తమ్ముడు సౌండ్ తగ్గింది తమ్ముడు.
E song mixed by D J Praveen from Nuthalapadu.